ఎంత బాగా ఆడుతున్నారు. ఫుల్ సందడే సందడి. ఎవరైనా లైవ్కి వచ్చారా? లైవ్కి వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి మన వీడియోస్లో. పిల్లల సందడి సందడి. సమ్మర్ కదండి, సమ్మర్ వచ్చిందంటేనే పిల్లలకి ఆటలు పాటలు. అరే రాళ్ళ మీదకి ఎక్కండి, రాళ్ళ మీద కొద్దు, దాంట్లో పాములు పురుగులు ఉంటాయి, దిగండి కిందకి. చూడండి పిల్లల సందడి ఎంత బాగుందో. సమ్మర్ చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తొస్తాయి కదండి మనకి. చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారు, ఫుల్ ఆడుతున్నారండి. లైవ్కి ఎవరో వచ్చినట్టున్నారు కదండి, లైవ్కి వచ్చినట్టు కాస్త ప్లీజ్ లైక్ చేయండి. చూడండి పిల్లల సందడంతా చూపిస్తాను మీకు కూడా.
ఏంద్రా మధ్యలో వచ్చి రావాలని రావాలన్నాను.
ఇదిగోండి. హాయ్ బాను.
ఏడుకొచ్చాదేంద్రా?
ఫుల్ సందడి చేస్తున్నారు. బైక్ మీద వెళ్ళే వాళ్ళు కూడా ఆగి మరీ చూస్తున్నారు అన్నమాట ఆటల్ని. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. సమ్మర్ అంతా కూడా వీళ్ళ దగ్గరే ఉంది. హ్యాపీగా క్రికెట్ ఆడుకుంటూ ఉన్నారు.
అంటే చెప్పనా?
లైక్ చేయి బాను, లైవ్కి వచ్చావు కదా కొంచెం లైక్ చేయవా? డబుల్ ట్యాప్ చేసావంటే లైక్ వస్తుంది, లైక్ చెయ్యి.
మనకి ఎందుకురా?
లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Hi hi, please like share.
Ball వైడేరా వైడేరా.
అన్నయ్య స్నానానికి.
ఏది?
ప్లీజ్ ఎవరైనా లైక్ లైవ్కి వచ్చినట్టయితే చాట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏకే హలో అండి, హలో రేవంత్
ఏంది?
లైక్ చేశాను, thank you అండి ఏకే గారు, thank you. మాకైతే పిల్లలు సందడే సందడండి, చూడండి. నిమిషం
కడుక్కురారా మర్యాద వేస్ట్గా.
ఈ లైవ్ పెట్టింది, పిచ్చి మాటలు మాట్లాడుతుంది. సబ్ కూడా చేశాను. ఓకే thank you AK గారు, thank you. Water ఒక్క నిమిషం అండి, పిల్లలకైతే వాటర్ కావాలంట, ప్లీజ్ వెయిట్. పిల్లలంతా ఆడి ఆడి వచ్చినారు. ఫుల్ క్రికెట్ సమ్మర్ కదండి, సమ్మర్ వచ్చిందంటేనే పిల్లలకి ఫుల్ ఎంజాయ్.
And water.
అవునండి, thank you అండి, చూస్తానండి. Thank you అండి, చూడలేదు నేను, చూసి కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. ఓకే అమ్మా, చాలా
అట్లేరా నువ్వు?
అవునండి, లేను, కొంచెం బయట ట్రావెలింగ్లో ఉన్నాను, నిన్ననే వచ్చాను, అందుకే కామెంట్స్ ఏమి చూడలేదు. రెగ్యులర్గా పెట్టాను. ఓకే అండి, thank you ఇప్పటివరకు లైవ్ సపోర్ట్ చేసినందుకు. బాయ్ అండి.
బాడీలు మీ డాడీ పోదు
హాయ్ వదినా, హాయ్. ఇక్కడ చూడండి, ఇంటి ముందు full cricket. Dheeraj miss, Pavan, Likhith అందరూ ఉన్నారు. పవన్ కూడా వచ్చాడు.
ఎందుకు?
అదిగో
ఏ చరణు, నైన్ అన్నాక ఏంటి ఫోరు?
అక్కడ పరిగెట్టుకుంటూ వెళ్ళాడు చూడు, అదిగోండి, అదిగో లిఖిత్.
చరణు
ఆగో పవన్.
ఫోర్ కొట్టారు కదా.
అబ్బా,
థర్టీన్. ఏంద్రా మింగుతున్నారు?
Hi Sriram, how are you? ఎలా ఉన్నావు శ్రీరామ్? చాలా రోజుల తర్వాత కామెంట్ చేస్తున్నావు, చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చావు. బ్యాక్ కెమెరా ఉంది, ఫ్రంట్ కెమెరా ఉంది. బాగున్నాను శ్రీరామ్, నువ్వు ఎలా ఉన్నావు? అసలు కామెంట్సే చే వీడియోసే చూడలేదు కానీ అది.
మోహిత్ సింపుల్.
అబ్బో బాల్ లెగిసిపోయింది, సిక్స్ పడిందంటమ్మా, సిక్స్. ఇంకా ఏంటి శ్రీరామ్ సంగతులు? హైదరాబాద్లో ఉన్నావా? Okay okay. Agriculture Telugu గారు నమస్కారం అండి. నాతో బంధాన్ని పెంచుకొని వేరే వాళ్ళని బంధం అయిన చందమామ కాని మరలా నా జీవితం. ఏంటో అంటే మీరు రాసిన దానికి అర్థమేంటో నాకైతే తెలియదు. పిచ్చిగా ఎదురు చూస్తున్న అమావాస్యని నేను.
ఎప్పుడేస్తారు బా బౌలింగ్? ఎయిరా ఎయిరా, టైం అయిపోయింది.
సమ్మర్ హాలిడేస్ కానీ వెళ్ళావా, లేదంటే ఏదైనా కోర్సు ప్రభా కోర్సు పర్పస్ వెళ్ళావా శ్రీరామ్ హైదరాబాదు? ఏ శ్రీరామ్, హైదరాబాద్ కోర్స్ కోసం వెళ్ళావా లేదంటే సమ్మర్ హాలిడేస్ అని వెళ్ళావా? ఇదిగోండి మా ఇంటి ముందు అయితే పిల్లల హడావుడే హడావుడండి, ఫుల్ ఆఫ్ ఎంజాయ్. సమ్మర్ కదా, క్రికెట్ ఎప్పుడెప్పుడు త్రీ are four అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. కోచింగ్ అక్క, ఓకే ఓకే, కోచింగ్ కోసం వెళ్ళావా? ఏం కోర్స్ తీసుకుంటున్నావు శ్రీరామ్? ఓకే, ఇంకా ఏంటి సంగతులు శ్రీరామ్? ఓ my God, ఏం షాట్ మిస్ అయిందండి, మిస్ అయిందండి. మంచి షాట్ కొట్టారు పిల్లలు అయితేను. బై మిస్టేక్ నేను ఇలా కెమెరా నా వైపు తిప్పేటప్పుడు ఆర్ఆర్బి కోచింగ్. ఓకే, అరే ఆ పైకి ఎక్కకండి, ఆ పైన అంతా రాళ్ళల్లో పురుగుల పుట్ట ఉంటాయి, వెళ్ళకాకండి, ఇక్కడెక్కడ ఆడుకోండి.
వద్దు, అటంతా వెళ్ళకండి, ఇక్కడిక్కడే ఆడుకోండి మీరు. హాయ్ బాను. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి. ఓ super super Sriram, all the best. మంచి పార్టీ ఇవ్వాలి మాకు. ఓకే, జాబ్ కొట్టేసేయాలి, జాబ్ కొట్టి మాకు పార్టీ ఇవ్వాలి. మాకు శిరీషకి మేమందరం వెయిట్ చేస్తూ ఉంటాం. Central government job. Okay, ఏమైంది? సిక్సా ఫోరా? ఏం కొడుతున్నారు? సిక్సేనా? సిక్సే కొడుతున్నారంటండి. అది ఫెయిల్ అయింది కదా, సిక్స్ అన్నావు. రామాలయం ఫుల్ లాగ్ తీసినందుకు thank you. Thanks అమ్మా, thank you.